Hello friends, welcome to Sundilla sheep and goat farm. మా ఫామ్లో ఈరోజు ఒక గొర్రెకండి, బయట ఫి- ఇప్పుడు రైస్ హార్వెస్టింగ్ టైం కదండి. ఇప్పుడు రైస్ హార్వెస్టింగ్ టైంలో వరి ఆ, తిన్నదండి. అలా తిని ఒకరోజు నెక్స్ట్ డే మొన్న తిన్నదండి. నిన్న నిన్నటికి వచ్చేసరికి మేత మేయలేదు. వాటర్ తాగిన తర్వాత కడుపు ఉబ్బినట్టు అయింది. ప్రజెంట్ చూస్తుంటే ఇప్పుడు కడుపు ఏమి ఉబ్బినట్టు లేదు, కానీ లోపల ఉన్న యాసిడెస్కి దానికి చూస్తుంటే ఇలా అబ్జర్వ్ చేయండి ఒకసారి, దానికి బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉన్నట్టుందండి. యాక్చువల్గా ఇంకా పొట్ట ఉబ్బడం కూడా ఏం లేనట్టుంది, ఎందుకంటే డొక్కల్లో కూడా అంత ఏం లేదు. కాకపోతే శ్వాస తీసుకోవడానికి మాత్రం ఇబ్బందిగా ఉంది. సో దీనికి సెలైన్ అయితే అవసరమని అనుకుంటున్నాము. మేము డాక్టర్ని అయితే పిలిపించాము. డాక్టర్ ఇంకా ఆన్ the వేలో ఉన్నాడు. సో డాక్టర్ని సెలైన్ పెట్టడానికి పిలిపిస్తున్నాము. దీనికి ట్రీట్మెంట్ అయితే ఇంకా ఇది సోడా పొడి అయితే తాగిపించాము. రెండు సార్లు సోడా పొడి తాగిపించామండి. కానీ మోషన్ అయితే ఇంకా పోలేదు. మూత్రం మాత్రం పోయి చేసిందండి. ఇంకా చూడాలి ఇంకా ఇది ఎలా ఉంటుంది దీనికి ట్రీట్మెంట్. మళ్ళీ దీని అప్డేట్ కోసం మళ్ళీ మళ్ళీ వీడియో పెడతానండి మీకు. ఎవరైనా సజెస్ట్ ఎవరైనా ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తే చేయండి ప్లీజ్. Thank you అండి. Thanks for watching.